కేంద్ర కేబినెట్ కూర్పుకు సంబంధించి మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా మనకి లైవ్ లో అందిస్తారు. మహాత్మా, కేబినెట్ కూర్పు చూస్తుంటే చాలా బ్యాలెన్సింగ్ చేసినట్టు కనిపిస్తోంది, చాలా సమతుల్యత పాటించినట్టుగా కనిపిస్తోంది. ఎలా హోంవర్క్ చేస్తుంటారు కేబినెట్ కూర్పుకు సంబంధించి?
ఈ క్యాబినెట్ కూర్పుకి సంబంధించి నిన్న రోజంతా ఎక్సర్సైజ్ జరిగింది. ప్రధాని నివాసంలో దాదాపు 8 నుంచి 9 గంటల పాటు సుదీర్ఘంగా ఈ క్యాబినెట్ కూర్పు మీదనే అగ్రనాయకత్వం సమావేశమై చర్చించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా, బిఎల్ సంతోష్ ఈ నలుగురు నేతలు ఫస్ట్ అక్కడ పిఎం రెసిడెన్స్లో ఎక్సర్సైజ్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ ప్రధాని నివాసం నుంచి బయటకు వచ్చాక అమిత్ షా నివాసంలో ఈ భేటీ అర్ధరాత్రి దాటే వరకు కూడా కొనసాగింది. అంటే క్యాబినెట్లో ఎవరెవరికి ఎలా చోటు కల్పించాలి, ఏ రాష్ట్రానికి ఎంత ప్రాతినిధ్యం ఇవ్వాలి, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో చర్చించారు. మిత్రపక్షాలకు కూడా 5 కంటే ఎక్కువ స్థానాలు గెలుపొందిన మిత్రపక్షాలకు ఒక క్యాబినెట్ ర్యాంకు పదవితో పాటుగా ఒక సహాయ మంత్రి ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసినట్టుగా తెలిసింది. ఆ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున క్యాబినెట్ ర్యాంకులో సీనియర్ ఎంపీ రామ్మోహన్ నాయుడు, యంగెస్ట్ కానీ సీనియర్ ఎంపీ, ఎందుకంటే ఇప్పటికే 2 పర్యాయాలు చేసి మూడో పర్యాయం వరుసగా ఆయన గెలుపొందారు కాబట్టి ఆయనకు క్యాబినెట్ ర్యాంక్లో పదవి దక్కే అవకాశం కనిపిస్తూ ఉంది. సహాయ మంత్రిగా పెమ్మసాని చంద్రశేఖర్ పేరు వినిపిస్తుంది. ఆ ఇద్దరికి కూడా ఫోన్ కాల్స్ అందాయి. ఎవరికైతే ఈ సాయంత్రం ప్రధాని నరేంద్ర మోదీతో పాటుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారో వారందరికీ ప్రధాని నివాసానికి ఆహ్వానం అందింది. ఆయన ఒక తేనీటి సమావేశం ఏర్పాటు చేశారు. వారందరితో ఒక ఇంట్రడక్షన్ అనేది కూడా జరుగుతుంది. ఆ తర్వాత సాయంత్రం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వారందరినీ కూడా సంసిద్ధులను చేస్తున్నారు. ఆ క్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే తెలుగుదేశం పార్టీ నుంచి అటు ఆ ఇద్దరికి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ ఈ ఇద్దరికి దక్కాయి. రామ్మోహన్ నాయుడు బీసీ వర్గానికి చెందిన నేత కాబట్టి అక్కడ ఆ పార్టీ సోషల్ ఈక్వేషన్స్లో ఒక ఓసీ ఒక బీసీగా వాళ్ళు డిసైడ్ అయినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇకపోతే తెలంగాణలో కిషన్ రెడ్డికి కేంద్ర మంత్రి పదవిని కంటిన్యూ చేస్తున్నట్లుగా సమాచారం ఉంది. అందుకే ఆయనకు కూడా ఫోన్ కాల్ అందింది. ఆయన ప్రధాని నివాసానికి బయలుదేరి వెళ్లారు.